అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బిష్రహ్లీ సద్రి వయస్సిర్లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా. నా ప్రియ ధార్మిక సోదరులారా, నేటి నా యొక్క అంశం కష్టాలు బాధల నుండి గట్టెక్కే దువా. అయితే మన జీవితంలో అనేక సమస్యల నుండి సతమతం అవుతూ ఉంటాము. అయితే ఈ యొక్క అనేక సమస్యలు బాధల నుండి రక్షించబడాలంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేసినటువంటి దువాలను పదే పదే పఠిస్తూ ఉండాలి. అయితే ఒక హదీసులో ఇలా ఉంది. సాద్ బిన్ అబి వకాస్ రజీ అల్లా అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన యొక్క అనుచరులతో ఈ విధంగా బోధించడం జరిగింది. ఒక ప్రార్థన ఉంది, దానిని గనక మీరు పఠిస్తే అది మీ జీవితంలోని కష్టాలను, బాధలను, కడగండ్లను దూరం చేస్తుంది. వాటి నుండి మీరు రక్షించబడతారు. అది నేను మీకు నేర్పనా? అది యూనుస్ ప్రవక్త తన కోసం చేసుకున్నటువంటి దువా అని మహనీయ ప్రవక్త వారు తన యొక్క అనుచరులతో తెలియజేయడం జరిగింది. ఆ యొక్క దువా ఏమిటంటే మీరు స్క్రీన్ పైన చూడగలరు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మినజ్జాలిమీన్. మరొకసారి వినండి. లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మినజ్జాలిమీన్. దీని అర్థం, నీవు తప్ప మరొక ఆరాధ్యుడు లేడు, నీవు పవిత్రుడవు, నిశ్చయంగా నేనే తప్పు చేసిన వారిలో చేరిపోయాను అని దీని యొక్క అర్థం. ఎప్పుడైతే ఈ యొక్క దువాను యూనుస్ ప్రవక్త అల్లాతో వేడుకోగా అల్లా తబారకుతాలా ఆయన్ను రక్షించడం జరిగింది. ఈ యొక్క దువాను ఆయన చేప కడుపులో చిక్కుకొని కటిక చీకట్ల నుండి అల్లాతో ప్రార్థించడం జరిగింది, ఓ అల్లా నన్ను క్షమించమని. లా ఇలాహ ఇల్లా అంతా సుబ్హానక ఇన్ని కుంతు మినజ్జాలిమీన్ అని ఈ యొక్క దువాను యూనుస్ ప్రవక్త వారు ఎప్పుడైతే అల్లాతో వేడుకున్నారో అల్లా తబారకుతాలా ఆయన్ను రక్షించడం జరిగింది. చేప కడుపులో నుంచి రక్షించి ఆయన యొక్క పాపాలను మన్నించడం జరిగింది. ఆ తర్వాత ఆయనకు సరికొత్త జీవితాన్ని ప్రసాదించడం జరిగింది. కనుక సోదరులారా, మన యొక్క జీవితాల్లో కూడా కష్టాలు, బాధలు వస్తూనే ఉంటాయి. మనము వాటి నుండి రక్షించబడాలంటే ఈ యొక్క దువాను మనం కూడా నేర్చుకొని అమలు పరుస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనం ఈ యొక్క దువాను మనం పఠిస్తూ ఉంటామో, అల్లా తబారకుతాలా మనల్ని అనేక కష్టాల నుండి, బాధల నుండి రక్షించి మన జీవితాల్లో వెలుగుని ప్రసాదిస్తాడు. కనుక సోదరులారా, అల్లా తబారకుతాలా మనందరినీ కూడా చెప్పి వినడం కంటే ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరుద్దావన అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.